Jesse Moral Stories. Friends, Doctor B R అంబేద్కర్ జీవిత చరిత్ర మరియు ఆర్టికల్స్. ఆయన పూర్తి పేరు భీమ్రావ్ రాంజీ అంబేద్కర్. ఆయన ఏప్రిల్ పద్నాలుగు పద్దెనిమిది వందల తొంభై ఒకటి మౌ అనే ప్రాంతంలో మధ్యప్రదేశ్లో జన్మించారు. వీడియో చివరి భాగంలో ఆర్టికల్స్ ఎక్స్ప్లెయిన్ చేశాను, ఇవి ఖచ్చితంగా మనం తెలుసుకోవాలి, చివరి వరకు చూడండి. ఆయన తండ్రి పేరు రామ్జీ మాలోజీ సక్పాల్. ఆయన తల్లి పేరు భీమాబాయి సక్పాల్. ఆయనకు ఇద్దరు భార్యలు. మొదటి భార్య రామాబాయి అంబేద్కర్, రెండవ భార్య డాక్టర్ సవితా అంబేద్కర్. బిఆర్ అంబేద్కర్ కుమారుడు యశ్వంత్ అంబేద్కర్. ఆయన మొదటి భార్య రామాబాయి అంబేద్కర్ గారికి కలిగినవారు. రెండవ భార్య డాక్టర్ సవితా అంబేద్కర్ గారికి పిల్లలు లేరు. అంబేద్కర్ గారు భారత రాజ్యాంగ శిల్పి. అంబేద్కర్ గారు మహార్ అనే అణగారిన జాతికి చెందినవారు. అప్పటి సమాజంలో ఈ వర్గాన్ని అస్పృశ్యులుగా పరిగణించేవారు. గాఢమైన వివక్షకు గురైనా ఆయన విద్యను పట్టుదలతో కొనసాగించారు. ఆయన తన తల్లిదండ్రులకు పద్నాలుగో మరియు చివరి సంతానం. అంబేద్కర్ గారు అద్భుత విద్యార్థి. ఆయన పొందిన ముఖ్యమైన విద్యా అర్హతలు: బాంబే విశ్వవిద్యాలయంలో బిఏ, అమెరికాలోని కొలంబియా యూనివర్సిటీలో M A P H D, London School of Economics నుండి డిఎస్సి, గ్రేస్ ఇన్ లండన్ నుండి బార్ ఆర్ట్ లా. ఆయన ఒక సామాజిక సంస్కర్త. కుల వివక్షకు వ్యతిరేకంగా అంబేద్కర్ గారు జీవితాంతం పోరాడారు. దళితుల హక్కుల కోసం పలు ఉద్యమాలు నిర్వహించారు. మూకనాయక్, బహిష్కృత భారత్ వంటి పత్రికల ద్వారా సామాజిక అవగాహన పెంపొందించేందుకు కృషి చేశారు. పంతొమ్మిది వందల నలభై ఏడులో భారత రాజ్యాంగ డ్రాఫ్టింగ్ కమిటీకి చైర్మన్గా నియమితులై భారత రాజ్యాంగాన్ని రచించడంలో ముఖ్యపాత్ర పోషించారు. రాజ్యాంగంలో సమానత్వం, స్వాతంత్ర్యం, సామాజిక న్యాయానికి ప్రాధాన్యత ఇచ్చారు. స్వాతంత్ర్యం తర్వాత భారతదేశ తొలి న్యాయమంత్రిగా పనిచేశారు. Scheduled Castes Federation, Independent Labour Party, తరువాత రిపబ్లికన్ పార్టీ ఆఫ్ ఇండియా స్థాపించారు. పంతొమ్మిది వందల యాభై ఆరులో Hindu ధర్మంలోని కుల వ్యవస్థకు నిరసనగా బౌద్ధమతాన్ని స్వీకరించారు. ఆయనతో పాటు లక్షలాది అనుచరులు బౌద్ధమతంలోకి మారారు. డాక్టర్ అంబేద్కర్ గారు సమానత్వానికి, మానవ హక్కులకు అంకితమైన నేత. ప్రతి సంవత్సరం ఏప్రిల్ పద్నాలుగున ఆయన జయంతి అంబేద్కర్ జయంతిగా జరుపుకుంటారు. అంబేద్కర్ ప్రతిపాదించిన ముఖ్యమైన రాజ్యాంగ ఆర్టికల్స్. ఒకటి. ఆర్టికల్ పద్నాలుగు, సమానత్వం, రైట్ టు అక్వాలిటీ. ప్రతి ఒక్కరూ చట్టం ముందు సమానులే. దేశంలో కులం, మతం, జాతి, లింగం ఆధారంగా వివక్ష ఉండకూడదనేది దీనిలో చెప్పబడింది. రెండు. ఆర్టికల్ పదిహేను, వివక్ష నిషేధం, ప్రొహిబిషన్ ఆఫ్ డిస్క్రిమినేషన్. కులం, మతం, లింగం, జన్మస్థలం ఆధారంగా ప్రభుత్వ సేవలలో, విద్యలో, ఇతర ప్రజా రంగాలలో వివక్ష చేయరాదు.
మూడు. ఆర్టికల్ పదిహేడు అస్పృశ్యత నిర్మూలన, అబలిషన్ ఆఫ్ అన్టచబిలిటీ. అస్పృశ్యత, అన్టచబిలిటీ అనేది నేరం. దానిని పాటించడం చట్టరీత్యా శిక్షార్హం. నాలుగు. ఆర్టికల్ పంతొమ్మిది భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ, freedom of speech and expression. ప్రతి పౌరుడికి తన అభిప్రాయాన్ని స్వేచ్ఛగా వ్యక్తీకరించే హక్కు ఉంది. ఐదు. ఆర్టికల్ ఇరవై ఒకటి జీవించడానికి హక్కు, right to life and personal liberty. ప్రతి ఒక్కరికి తన జీవితం మరియు స్వేచ్ఛను చట్టబద్ధంగా రక్షించుకునే హక్కు ఉంది. ఆరు. ఆర్టికల్ ముప్పై రెండు మౌలిక హక్కుల సంరక్షణ, రైట్ టు కాన్స్టిట్యూషనల్ రెమెడీస్. ఎవరైనా మౌలిక హక్కుల ఉల్లంఘనకు గురైతే వారు నేరుగా సుప్రీం కోర్టును ఆశ్రయించవచ్చు. దీనిని అంబేద్కర్ గారు రాజ్యాంగ హృదయం మరియు ఆత్మ అని పేర్కొన్నారు. ఏడు. ఆర్టికల్స్ మూడు వందల ముప్పై నుండి మూడు వందల నలభై రెండు సాంఘిక న్యాయం కోసం ప్రత్యేక ఆదేశాలు. ఈ ఆర్టికల్స్ ద్వారా దళితులు, sc, గిరిజనులు, st, ఇతర వెనుకబడిన తరగతులకు, ఓబీసీ, విద్య, ఉద్యోగాలు, రాజకీయం వంటి రంగాలలో రిజర్వేషన్లు అమలు చేయడం జరిగింది. ఆయన డిసెంబర్ ఆరు పంతొమ్మిది వందల యాభై ఆరు న్యూఢిల్లీలో మరణించారు. డాక్టర్ అంబేద్కర్ ప్రత్యేకంగా ఊహించిన అంశాలు: సామాజిక న్యాయం, మహిళల హక్కులు, విద్యలో సమాన అవకాశాలు, కుల వివక్ష నిర్మూలన, ప్రజాస్వామ్య బలీకరణం ఇలాంటి విషయాలపై ఆయన దృష్టి పెట్టాడు. ఎన్నో సంస్కరణలో ఉద్యమాలు చేశాడు. ఇలాంటి చరిత్రాత్మకమైన అద్భుతమైన వ్యక్తుల గురించి మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానెల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.